GHMC Boduppal circle Chengicherla Kantinagar road number 3లో కొండపోచమ్మ ఆలయం ఆవరణలో మాజీ కార్పొరేటర్ బింగి జంగయ్య ఆధ్వర్యంలో డాక్టర్ స్వప్న ఐకేర్ సౌజన్యంతో ఉచిత కంటి పరీక్ష శిబిరం నిర్వహించారు. శ్రీ కొండపోచమ్మ అమ్మవారిని దర్శించుకుని కంటి పరీక్ష శిబిరాన్ని బింగి జంగయ్య యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ స్వప్న మాట్లాడుతూ ఈ రోజుల్లో వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ వాడడం వల్ల కంటి సమస్యలు అధికమవుతున్నాయని, ముఖ్యంగా 5 నుంచి 10 సంవత్సరాల పిల్లల్లో కంటి సమస్యలు అత్యధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి సమస్యను గుర్తించిన వెంటనే కంటి పరీక్షలు నిర్వహించుకుని డాక్టర్ల సూచనలను పాటించాలని ఆమె తెలిపారు. సుమారు 400 మంది కంటి పరీక్షలు నిర్వహించుకున్నారని, అవసరమైన వారికి ఉచితంగా కంటి అద్దాలు పంపిణీ చేశామని ఆమె అన్నారు. అనంతరం మాజీ కార్పొరేటర్ బింగి జంగయ్య యాదవ్ మాట్లాడుతూ మనిషికి అన్ని అవయవాలకెల్లా కళ్లు చాలా ముఖ్యమని, చిన్న పెద్ద తేడా లేకుండా కంటి సమస్యలు వస్తున్నాయని, స్వప్న ఐకేర్ హాస్పిటల్ వారు ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేయడం అభినందనీయమని ఆయన అన్నారు.
ఇది ఉంది కదా.
అంతే sir. Yeah, okay, no problem.
మీరు మాట్లాడండి.
మీరు మాట్లాడండి.
నేను డాక్టర్ స్వప్న అండి. ఇక్కడ స్వప్న I care అని రీసెంట్గా క్లినిక్ స్టార్ట్ చేశాము, హెచ్డిఎఫ్సి ఐటీఎం పక్కన చెంగిచెర్ల. సో ఏంటంటే ఈరోజు కండక్ట్ చేసే క్యాంపు మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఫ్రీ స్క్రీనింగ్. ఈ రోజుల్లో పిల్లలలో ఎక్కువ పవర్స్ రికగ్నైజ్ అవుతుంది, అది అన్నోటీస్డ్ పోతుంది. ఎందుకంటే ఒక కన్ను మంచిగా కనబడ్డా వాళ్ళు కంప్లైంట్ చేయరు, ఇంకో కన్నుకి పవర్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళలో క్యాటరాక్ట్ అయినా
Look camera and talk.
ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఇది ఫ్రీ స్క్రీనింగ్ అండి. ఉన్న వాళ్ళకి ఫ్రీ ఐ చెకప్ చేసి అద్దాలు సజెస్ట్ చేస్తాము. పెద్దవాళ్ళలో కెటరాక్ట్ ఉంటే వాళ్ళకి ఫ్రీ సర్జరీస్ కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశము. ఈ క్యాంప్కి మెయిన్ సపోర్ట్ చేసిన మన కార్పొరేటర్ గౌరవనీయులు శ్రీ బింగి జంగయ్య యాదవ్ గారికి మరియు టీం అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ సర్వీస్ని, ఈ క్యాంప్ని బాగా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఓన్లీ I చెకప్సే కాదండి, నేను జనరల్ కూడా చూస్తాను. ఓకే, ఈవెన్ చిన్నపిల్లలు 1 వీక్.
Ready.
Almost ఈ క్లినిక్ పెట్టి కూడా 5 ఇయర్స్ నుంచి కూడా రన్ అవుతుంది. జనరల్ చూసేది మేడం లాస్ట్ 1 ఇయర్గా ophthalmology, actually madam MS ophthalmology gold medalist doctor Swapna గారు, government doctor. So every monthly bi monthly కూడా ఇట్లా మీ అందుబాటులో ఉండి ఫ్రీ క్యాంప్ చేయడానికి కూడా సార్ సపోర్ట్ తీసుకొని మన అన్ని ఏరియాస్లో కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే పిల్లల్లో ఎక్కువ ఫోన్ వాడకం ఎక్కువైనప్పటి నుంచి కన్ను అనేది ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఎఫెక్ట్ అయితే వస్తుంది. సో దానికి గాను కంపల్సరీ చెకప్స్ పీరియాడికల్గా ఉంటే పెద్ద పెద్ద సర్జరీస్ అవాయిడ్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. Thank you sir, thank you so much.
మన బోడుప్పల్
జిహెచ్ఎంసి చెంగిచెర్లలోనే మరి ఈరోజు క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ క్యాంపు మరి ఈరోజు కొండపోచమ్మ క్రాంతినగర్ కాలనీ కొండపోచమ్మ దేవాలయంలో ఈరోజు కాలనీ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో మరి వాళ్ళు వచ్చి మనల్ని కలవడం జరిగింది. మరి 5 సంవత్సరాల పిల్లల నుంచి మరి 80 సంవత్సరాల పిల్లల వరకు కూడా మరి ఫ్రీ చెకప్ చేసి, మరి దాంతోపాటు ఫ్రీ చెకప్లో కూడా ఏమన్నా సర్జరీ చేయాలంటే కూడా మరి వాళ్ళు ఒక 15-20 మంది విధిగానే వాళ్ళు ఫ్రీ ఆపరేషన్ కూడా చేయనీకి ముందుకొచ్చారు. మరి మన చెంగిచెర్ల గ్రామంలోనే మరి ఈ నిర్ణయాన్ని తీసుకురంటే మరి స్వప్న గారు మరి వాళ్ళ డాక్టర్ బృందానికి అందరికీ పేరు పేరున నమస్సుమంజలు. అదేవిధంగా కాలనీ పెద్దలు అందరూ మరి దీనికి తోడ్పడి మరి ఖచ్చితంగా మరి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా కోరుకుంటున్నా. మరి ప్రతి ఒక్కరూ ఈ కంటిది కన్ను మేను మరి సారు అన్నట్టు మరి ఫోన్లు చూడడం వల్ల చిన్నపిల్లలకు చాలా గైడెన్స్ వస్తుంది. మరి దీన్ని జాగ్రత్తగా మనం ఫోన్లు కూడా పిల్లలకు ఎక్కువ దానికి అలవాటు పడకుండా కూడా చూసుకొని మరి అది రేపు వాళ్ళ భవిష్యత్తు. మరి ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల పిల్లలకే బాగా ఇదవుతుంది కనుక మరి దానికి మరి ఇసవంటి హెల్త్ క్యాంపు పెట్టినందుకు ప్రత్యేకమైన వాళ్ళ వాళ్ళ బృందా.